Hi hello welcome to my channel. నేనైతే మెంతి కూరతో ఈరోజు చట్నీ చేసిన అనమాట. ఈ ఆకైతే మా గార్డెన్లో నుంచే కోసినాం అనమాట. మాకు చాలా వచ్చింది మెంతి కూర. చాలాసార్లు ఇంతవరకు పప్పు చేసిన, ఎప్పుడు రొటీన్గా పప్పు ఎందుకు అనేసి ఈరోజు చట్నీ చేస్తున్నా అనమాట. ఈ చట్నీ కోసం అయితే ముందుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. నేనైతే నాలుగు చింతకాయలు కూడా వేసుకుంటున్నా. చింతపండు వేసుకున్నా బాగానే ఉంటుంది, చింతకాయలు ఉన్నాయని నేను చింతకాయలు యాడ్ చేసిన. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా ఘాట్లు పెట్టుకొని పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. టమాటో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. పసుపు ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఒకటికి రెండు సార్లు కడిగిన మెంతి కూరని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ కూరలో యాడ్ చేసుకోవాలి. టమాటాలలో వాటర్ ఏం యాడ్ చేయకుండా ఫ్రై చేసుకోవాలి. టమాటాలలో ఉండే వాటరే సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి, సరిపోతుంది అనమాట. ఉడికిపోతుంది అంతలోపు ఆకు ఆకు మంచిగా ఉడికి ఫ్రై అయిన తర్వాత చింతకాయలు కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకుంటున్నా. చింతకాయలలో ఇంకా గింజలు రాలేదనమాట, అందుకే నేను డైరెక్ట్ యాడ్ చేస్తున్నా. గింజలు వచ్చిందైతే సైడ్కి ఉడికించుకొని వాటి వాటర్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, మంచిగా ఉడికిపోయింది. వాటర్ గిట్లా ఏం యాడ్ చేయలేదు నేను. ఇట్లానే అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చింతకాయల బదులు చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర చింతకాయలు ఉన్నాయని నేను చింతకాయలు యాడ్ చేస్తున్నా. చింతకాయలు మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ వేసేసుకోవడమే. రోలు ఉన్న వాళ్ళు రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. మాకు రోలు లేదనమాట, అందుకే నేను మిక్సీ వేస్తున్నా. ఉప్పు ఎంత కావాలో మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం అక్కడక్కడ ఇట్లా పలుకుల్లాగా తగిలితే చాలా బాగుంటుంది చట్నీ. ఈ చట్నీని ఇలా కూడా తినేయచ్చు, లేదంటే పోపు పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెడుతున్నా. పోపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ కడాయి ఉంచుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే యాడ్ చేయలేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అస్సాంలో మన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటని కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతే వీడియో, బాయ్ బాయ్.